హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి శుభవార్తనైతే ప్రభుత్వం అందజేయడం జరిగింది. అది ఏమిటి అంటే, కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి స్మార్ట్ రేషన్ కార్డులతో పాటుగా ఉగాది కానుకగా సన్న బియ్యాన్ని కూడా అందించాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా పాత రేషన్ కార్డులు ఎవరికైతే ఉన్నాయో వాటిని రద్దు చేస్తూ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. వాటి స్థానంలో కూడా కొత్త రేషన్ కార్డులు, స్మార్ట్ కార్డులని ఇష్యూ చేయాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని మనం ఈ వీడియోలో క్షుణ్ణంగా పరిశీలిద్దాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. అదేవిధంగా ఈ వీడియోని ఇంకా లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. మీరు ఇలా చేయడం వల్ల నేను పెట్టేటటువంటి ప్రతి యూజ్ఫుల్ వీడియో మీ వరకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఒకసారి చూడొచ్చు, నిన్న ముఖ్యమంత్రి గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీటింగ్ అయితే జరగడం జరిగింది పౌర సరఫరాల శాఖ ఉన్నతాధికారులతో. ఈ విధంగా నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. స్మార్ట్ రేషన్ కార్డులు అని చెప్పేసి హెడ్డింగ్ చూడొచ్చు. తొలుత 1,00,000 కుటుంబాలకి పంపిణీ చేయనున్నారట. ఫస్ట్ 1,00,000 కుటుంబాలకైతే ఈ కార్డ్స్ని పంపిణీ చేసే ఆలోచనలో ఉన్నారు. ఏటీఎం కార్డు సైజులోనే డిజైన్ చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. పాత వారికి సైతం విడతల వారీగా, పాత వారికి విడతల వారీగా ఈ యొక్క స్మార్ట్ కార్డులను అందించేటటువంటి అవకాశాన్ని వీరైతే కల్పిస్తున్నారు. పరిశీలనలో గృహిణి లేదా కుటుంబం ఫోటోలు. ఇప్పుడు ఏదైతే వీళ్ళు స్మార్ట్ కార్డు ఇస్తున్నారో ఆ స్మార్ట్ కార్డు పైన కుటుంబం యొక్క ఫోటోను ముద్రించాలా, లేదు అంటే ఓన్లీ ఆడవారు ఎవరైతే ఉంటారో గృహిణి యజమానురాలుగా వారి యొక్క ఫోటోని గుర్తించాలా అనే ఆలోచనలో ఉన్నారు. అదేవిధంగా మీ సేవ ద్వారా కొత్తగా 1.3 లక్షల దరఖాస్తులు, కొత్త రేషన్ కార్డులు కావాలి అని చెప్పేసి 1.3 లక్షల దరఖాస్తులు అయితే రావడం జరిగింది. మరో లక్షకు పైగా రావచ్చని అధికారులు అంచనా. అంటే ఇంకా కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి సో ఈ కొత్త వారందరికీ కూడా స్మార్ట్ రేషన్ కార్డులతో పాటుగా మొదట 1,00,000 మందికైతే ఈ కార్డులను అందజేయాలి అని చెప్పేసి ఆలోచన అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ ఒకసారి చూడొచ్చు, లబ్ధిదారులకి స్మార్ట్ రేషన్ కార్డులు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇది ఏటీఎం కార్డు సైజులో ఉండనున్నాయి. ఒకవైపు సీఎం, మరోవైపు పౌర సరఫరాల శాఖ మంత్రి ఫోటో. అంటే ఒకవైపు రేవంత్ రెడ్డి గారి ఫోటో, మరోవైపు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫోటోతో పాటుగా గృహిణి ఫోటోనా లేకపోతే ఫ్యామిలీ ఫోటోనా అనే ఆలోచనలో కూడా ఉన్నారు. మధ్యలో ప్రభుత్వం లోగో ఉండనున్నది.
MLC election code లేని జిల్లాల్లో ముందుగా ఈ కార్డుల పంపిణీకి ప్రభుత్వం కసరత్తు చేస్తున్నది. కార్డుల తయారీ కోసం షార్ట్ టెండర్ పిలిచే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. ముందుగా కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారిలో 1,00,000 మందికి వీటిని పంపిణీ చేసేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. అనంతరం విడతల వారీగా అందరికీ అందించనున్నారు. ఇప్పటికే కార్డులు ఉన్నవారికి సైతం స్మార్ట్ కార్డులు అందనున్నాయి. ఇందులో కుటుంబ సభ్యుల ఫోటోలు ఉండాలా లేక గృహిణి ఫోటో మాత్రమే ఉండాలా అనే అంశంపై సస్పెన్స్ నెలకొన్నది. కుటుంబ సభ్యుల వివరాలు మాత్రమే పెట్టాలని ఒక ప్రతిపాదన సైతం ఉన్నట్టు తెలిసింది. కార్డుకు వెనుక భాగంలో చిరునామా, క్యూఆర్ కోడ్తో పాటు రేషన్ దుకాణం నెంబరు, ఇతర వివరాలు ఉంటాయి. కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకునేందుకు ప్రత్యేకంగా గడువు ఏమీ ఉండదని, ఇది నిరంతర ప్రక్రియ అని అధికారులు స్పష్టం చేశారు. ఒకసారి దరఖాస్తు చేసుకున్న వారు మరోసారి అప్లై చేయాల్సిన అవసరం లేదని క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. ఇది రేషన్ కార్డులకి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్. ఇక్కడ ఈ ఇమేజ్లో చూడొచ్చు నమూనా చిత్రం, రేషన్ కార్డు మనకి ఇచ్చేటటువంటి రేషన్ కార్డు ఏ విధంగా ఉండనుంది అని చెప్పేసి ఒక నమూనా అయితే వైరల్ అవ్వడం జరుగుతుంది. ఈ చిత్రం చూడొచ్చు మీరు. ఈ విధమైన ఏటీఎం కార్డు సైజులో ఉండేటటువంటి స్మార్ట్ రేషన్ కార్డుని మనకైతే ఇవ్వనున్నారు. ఒకవైపు రేవంత్ రెడ్డి గారి ఫోటో ఉంటుందంటున్నారు, ఇంకోవైపు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫోటో, మధ్యలో తెలంగాణ లోగో, దీనితో పాటుగా గృహిణి యొక్క ఫోటోను కూడా ముద్రించి ఇవ్వాలి అని చెప్పేసి ఆలోచన అయితే చేయడం జరుగుతుంది. ఈ యొక్క స్మార్ట్ కార్డులు కొత్త వారికి, పాత వారికి అందరికీ విడతల వారీగా అందజేస్తాము అని చెప్పేసి అయితే రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది ఈ స్మార్ట్ రేషన్ కార్డులకి సంబంధించినటువంటి వీడియో. ఇలాంటి రేషన్ కార్డుకి సంబంధించి ఏ చిన్న అప్డేట్ ఉన్నా కూడా మన ఛానల్లో వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఆ వీడియో నేను పెట్టగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు ఆ వీడియో అనేది మీ వరకు వస్తుంది. ఓకేనా friends, thank you very much.